మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పాట తోడు, రచన వనజ తాతినేని. ఈ కథ 2015వ సంవత్సరం మార్చ్ చినుకుమాసపత్రికలో ప్రచురితమైనది. కథ వినండి. పాట తోడు. వేగుచుక్క పొడిచింది. దానికి పోటీగా చుట్టుపక్కల తెరుచుకున్న ఇళ్ల తలుపుల మధ్య నుండి విద్యుత్ దీపాల వెలుగులు, స్నానాల చప్పుళ్ళు, హారతి ఇస్తూ మ్రోగే గంట చప్పుళ్ళు కార్తీక మాస ప్రత్యేకతని చెబుతున్నాయి. అయ్యో, ఈరోజు గుళ్ళో ప్రదక్షిణలు చేయటానికి ఆలస్యం అయిపోతుంది. నేను వెళ్ళేటప్పటికీ గుడి ఆవరణంతా దీపాలు పెట్టేస్తారు. వేసిన ముగ్గులని పెట్టిన దీపాలని త్రొక్కకుండా ప్రదక్షిణం చేయటం ఒక పరీక్ష అన్నమాటే మనసులో అనుకుంటూ పూజ పుట్ట పట్టుకుని బయటకు అడుగు పెట్టాను నేను. విజయదశమి రోజున శివాలయంలో ప్రదక్షిణలు మొదలుపెట్టాను. నా కొడుక్కి H1B approve అయితే 51 రోజులు ప్రదక్షిణలు చేస్తానని మనసులో అనుకున్నాను. ఆ మొక్కు చెల్లించడానికి గాను రోజు గుడికి వెళుతున్నాను. నాకు మనుషులపై నమ్మకం పోయి చాలా ఏళ్ళయింది. నా కష్టం, సుఖం, నా దుఃఖం అంతా మౌనంగా భగవంతుడికే చెప్పుకోవటం. ఎవరో ఒకరి రూపంలో ఉండి సాయం చేస్తాడని నమ్మిక వల్ల కావచ్చు నేను నా ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ నా వెన్నుముకపైనే నిలబడి ఉన్నాననుకుంటా. ఇన్నిచ్చిన భగవంతుడికి మనమేమివ్వగలం? హృదయం తప్ప, అలాగే ఇతరులకు చేసే చిన్న చిన్న సాయాలు తప్ప అని అనుకుంటూనే ఉంటాను. అలా తెల్లవారుజామునే లేచి గుడికి వెళుతున్న నన్ను కొందరు వింతగా చూస్తారు. బారెడు పొద్దెక్కేదాకా నిద్రలేవని కొంతమంది పుణ్యమంతా మీదే అంటూనే లోపల ఏడుస్తూ ఉంటారు. వీటన్నింటినీ మననం చేసుకుంటూ మా వీధి చివరలో మలుపు తిరిగాను. మంచు తెరల మధ్య నిశ్శబ్దంలో నడక హాయిగా ఉంది. అంతకన్నా హాయిగా చెవులకు సోకుతున్న నాదం. అబ్బా, ఎంత బాగుంటుందో అతని గానం. ఎవరిచ్చారి శక్తి? తరువుని నిలువెల్లా నరికి తనువంతా గాయాలు చేసినా సరే గాలి నింపుకుని తీయని నాదాన్ని అందించే త్యాగగుణం వాయువుదా లేక వెదురుదా లేక అతని ప్రాణశక్తిదా? గాలి అలల్లోకి ప్రవహింపచేస్తూ అతని స్వరం ఏదో లోకాల్లోకి లాక్కెళుతుంది. అతనిని చేరటానికి ఒక పర్లాంగ్ దూరంలో ఉండగానే వినరావటం మొదలైన అతని గానం అతన్ని దాటేసిన ఒక పర్లాంగ్ దూరం నడిచే వరకు వినిపిస్తూనే ఉంటుంది. నిజానికి అతని గాలిపాట వినటం నాకు ఒక వ్యసనం అయిపోయింది.
తమ ఇంటికి 2 పర్లాంగుల దూరంలో ఉండే గుడికి వెళుతూ ఉండే దారిలో రహదారి ప్రక్కనే కళ్యాణ మండపం ముఖద్వారం పక్కగా పొన్నాయి చెట్టు క్రింద అతని వాసం. చిరుగు బొరుగు బట్టలతో 2-3 పొరలతో కప్పుకున్న అతని బక్క చిక్కిన కాయం, సంస్కారం లేని జుట్టు, అభావమైన ముఖంతో ఒంటరిగా అతను, అతని చెంత మురళి పాట. ఆ పాట శృత సంగీతంలా ఉండదు, తపన పడి నేర్పు సాధించినట్టు ఉంటుంది. రాత్రుళ్ళు కూడా అక్కడే నివాసం. వీధి లైట్ కాంతిలో పన్నాయి పూల చెట్టు మొదలకు ఆనుకుని కూర్చుని ప్రపంచానికి తనకి సంబంధమేమీ లేనట్లు అరమోడ్పు కనులతో తన్మయత్వంతో పాడుకుంటుంటే చూసి కించిత్ ఈర్ష్య కలుగక మానదు. బతకటంలో ఉన్న ఆనందాన్ని అతను మనసారా అనుభవిస్తున్నట్లు ఉంటుంది నాకు. భద్రమైన బ్రతుకులో ఇమిడి ఉన్నా కూడా ఇంకా ఏవేవో కావాలనే కోరికలు, అవి తీరాలని భగవంతుడిని వేడుకోవటానికి వెళ్లటంలో కూడా పరుగులు తీస్తున్న నాకు అతనికి మధ్య ఉన్న తేడా ఏమిటో కూడా నాకు బాగానే తెలుసు. ఇలా ఆలోచిస్తున్న కొద్దీ నాపై నాకే చికాకు కలిగింది. గుడి లోపలికి వెళ్ళబోతుండగా, అమ్మా పాత చీరలు ఇస్తానన్నారు అడిగింది ఒక భిక్షుగత్తె. అడుక్కోవటానికి అప్పుడే తెల్లారిందా? అయినా ఇంటికొస్తే పాత చీరలు ఇస్తానన్నాను కానీ ఇక్కడికి తీసుకొచ్చి ఇస్తానన్నానా? విసుక్కున్నాను. అంతటితో ఆపానా? అదే లేదు. ఇలా అడుక్కుని తినటానికి అలవాటు పడిన వీళ్ళు పనిచేసి బ్రతకాలనుకోరు, అడుక్కుని తినటం నామోషి అని కూడా అనుకోరు అని నేను మరో భక్తురాలు దీనోద్ధరణ గురించి మాట్లాడుకుని తర్వాత మా కోరికలు తీర్చమని శ్రద్ధతో 41 ప్రదక్షిణలు చేశాము. బయటకు వచ్చేటప్పుడు నన్ను చీరలడిగిన అమ్మాయిని పిలిచి, నాతో ఇంటికి రా, చీరలిస్తాను అని పిలిచాను. ఇప్పుడొస్తే డబ్బులన్నీ పోతాయి, మీ ఇల్లు నాకు తెలుసుగా, మధ్యాహ్నం వస్తా అప్పుడు ఇయ్యి అంది. ఇప్పుడు వస్తేనే ఇస్తా, లేకపోతే ఇవ్వను, మధ్యాహ్నం ఊరెళ్తున్నా అబద్ధం చెప్పాను. తన బదులు 4 ఏళ్ల కూతుర్ని అక్కడ కూర్చోపెట్టి వచ్చే వాళ్ళందరినీ ధర్మం చేయమని అడుగు, అడగకపోతే ఎవరు వేయరు అంటూ అయిష్టంగానే నా వెంట వచ్చింది. నా వెనక నడుస్తున్న ఆమెను నీ పేరేమిటి అడిగాను. గౌరీ. మీ ఆయన ఏం చేస్తాడు? రిక్షా తొక్కుతాడు, ఫుల్లుగా తాగుతాడు, ఇంటికొస్తే వస్తాడు, లేకపోతే లేదు. పెళ్ళాలకు తక్కువైతేగా ఇద్దరు బిడ్డలను పెట్టుకుని ఏడకని పనికిపోను.
పిల్లల్ని తీసుకొస్తే పనికి రావద్దంటారు మీ బోటమ్మలు, అందుకే ఇట్టా గుడి ముందు కూర్చుని అడుక్కుంటున్నా అడగకుండానే చెప్పింది. ఇంటికి వచ్చాక 4 చీరలు జాకెట్లు కలిపి ఇచ్చాను. నే పోతానమ్మా అంటే ఆపి, నిన్ను గుడి ముందు 4 ఏళ్ల నుంచి చూస్తున్నా, అడుక్కోవటం నామోషి అనిపించట్లేదా? మేము కార్లలో తిరిగే వాళ్ళమే ఇంకా ఏమిటేమిటో కావాలని, ఇంకా ఇంకా ఇవ్వాలని గుళ్ళు చుట్టూ తిరుగుతున్నాం. మీకు తిండి కూడా జరగటం లేదే. అయినా ఒక్కసారి కూడా గుడిలోకి వచ్చి దండం పెట్టుకోవు, మరి నీ బతుకు ఎట్టా మారుద్ది అన్నాను. పుట్టించిన ఆయనకే ఉండాలమ్మా, మేమేం చేయగలం అంది. ఇవన్నీ కాదు కానీ నీకు గౌరవంగా బ్రతికే దారి చూపిస్తే అడుక్కోవటం మానేస్తావా అడిగాను. మానేస్తా అంది. మాట తప్పకూడదు తర్జనగా వేలు చూపిస్తూ అన్నాను. తప్పను, ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు కాదు, రేపు నేను గుడికొచ్చే టైంకి శుభ్రంగా స్నానం చేసి తల దువ్వుకుని గుడి దగ్గరకు వచ్చి ఉండు అని చెప్పాను. తల ఊపుకుంటూ వెళ్ళిపోయింది. అన్నట్టుగానే తెల్లవారి నీట్గా తయారై నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. సుబ్బారావు కొట్టుకు వెళదాంరా అంటూ కొట్టుకు తీసుకువెళ్ళాను. అక్కడ ఓ 20 కొబ్బరికాయలు, కర్పూరం ప్యాకెట్లు, సాంబ్రాణి కడ్డీల ప్యాకెట్లు, ఆవుపాల ప్యాకెట్లు, గంధం, విభూది పట్లాలు అన్నీ కలిపి లెక్క రాయించి డబ్బులు ఇచ్చేశాను. ఇంకో 3000 పెట్టుబడిగా అతని దగ్గరే ఉంచమని, ఎప్పుడు ఏ సరుకు కావాలన్నా ఇమ్మని చెప్పి కొన్న సరుకునంతటినీ తీసుకుని గుడి దగ్గరికి వెళదాం పదా అన్నాను. నా వెనుకనే వచ్చింది. గుడి ముందు ఒక పట్టా పరిపించి గౌరీ చేతనే అన్నీ సర్దించాను. ఇప్పుడు ఇక్కడ కూర్చో, కొబ్బరికాయ ధర ఎంత, కర్పూరం ధర ఎంత అని నీకు తెలుసు కదా, అసలు ధర మీద కొంత లాభం వేసి అమ్మటం నేర్చుకో అన్నాను. ఎదురుగా ఉన్న బడ్డీ కొట్టతను తన వ్యాపారం దెబ్బతీస్తున్నానని నా వంక గుర్రుగా చూస్తున్నాడు. గుళ్ళో పూజారి దశరథ స్వామి వచ్చి, హేమగారు భలే దారి చూపించారుగా అంటూ నాపై ప్రశంసలు. గుళ్ళో హారతిచ్చే సమయానికి 100 రూపాయల లాభం కళ్ళ చూసింది గౌరీ. కళ్ళల్లో వెలుగుతో ఇక ఇట్టాగే బతుకుతానమ్మా అంది. సాయంకాలం సాయిబాబా గుడి దగ్గర, శనివారం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కూడా పూజ సామాను పెట్టుకో, తులసి దండలు తెచ్చి అమ్ముకో అంటూ పూజారి గారు నేను ఆమెకు సలహాలు ఇచ్చాం. నెల తిరిగేటప్పటికీ వ్యాపారంలో చాలా మెలకువలు నేర్చుకుని నా దగ్గర కూడా ఎక్కువ లాభం తీసుకునేంత ఎదిగిపోయిన గౌరిని చూసి నవ్వుకున్నాను. ప్రతిరోజు ఆమె కూడా తెల్లవారుజామునే నాతో పాటు ప్రదక్షిణలు చేయటం మొదలెట్టింది.
మంచి చేయాలంటే మనసే కాదండి, ఓపిక కూడా ఉండాలి. మీరు ఓపికగా ఎన్నోసార్లు చెప్పి చెప్పినందువల్లే ఆమెకు గురి కుదిరింది అని దశరథ స్వామి అంటుంటే, డబ్బులైతే మేమైనా ఇచ్చేవాళ్ళమేనండి, దరిద్రులని బాగు చేసేంత మీకున్నంత ఓపిక తీరిక మాకు లేదండి అనేవాళ్ళు కొందరు మూతి విరుపు ముక్కు విరుపుతో. అవన్నీ వింటూ అభిషేకానికి 200 మిల్లీలీటర్ల పాలిచ్చి సంకల్పం చెప్పేటప్పుడు 20 మంది పేర్లు చెప్పి 100 కోరికల చిట్టా విప్పేవాళ్ళు వీళ్ళు. నాలాంటి బ్రాహ్మణుడికి దానమివ్వటం తప్ప ఆకలితో అలమటించే వారికి ఒక్క రూపాయి కూడా దానమేయరు. ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలరు. అంతా మాటల తీపే హేమగారు అంటూ ఉండేవాడు దశరథ స్వామి. అలా గౌరీ యాచన చేయటం మానేసి గౌరవంగా బ్రతకటం నేర్చుకుంది. నాకైతే లోపల చాలా గర్వంగా ఉండేది. నాలో నిత్యం ఉండే అసహనం, చిరాకులు తగ్గి కొంత ప్రశాంతత రావటం మొదలైంది. అది భక్తి మార్గంలో లభించే సాంత్వన కావచ్చు, అతని పాట వినడం కావచ్చు, లేదా గౌరీ జీవితంలో వచ్చిన మార్పు వల్ల కావచ్చు. కార్తీక మాసం అయిపోవచ్చింది. రాలుతున్న పున్నాగ పూల కోసం, అతని పాటని మరింత సమీపంగా వినటం కోసం నేను గుడికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రెండుసార్లు ఆ వైపునే నడవటం మొదలెట్టాను. ఒకరోజు అతనిని పలకరించి పేరు అడిగాను. ఒక్క క్షణం నా వైపు చూసి రంగా అని చెప్పి తన గానంలో తాను మునిగిపోయాడు. అప్పుడప్పుడు అతనికి నా చేతిలో ఉన్న పండో ప్రసాదం ఇస్తేనో తీసుకోవటంలో కొంత అయిష్టం గమనించి ఇవ్వటం మానేశాను. ఎవరిని అగౌరవపరచడం నా అభిమతం కాదు కాబట్టి. ఆ రోజు ఎందుకో అతని పాట వినపడటం లేదు. ఆశ్చర్యంగా ఉంది. దారెంట నడుస్తూనే అతను కూర్చుని ఉండే చోటు వైపు చూశాను. అతను ఇంకా లేచినట్లు లేదు. పాపం, ఆరోగ్యం బాగోలేదేమో. అతనికి నా అన్నవాళ్ళు ఎవరూ లేనట్టున్నారు. హాస్పిటల్కి ఎవరు తీసుకువెళ్తారు? ఆలోచిస్తూనే గుడికి చేరుకున్నాను. గుడి బయట గౌరీ కనపడలేదు. ఈరోజు గురువారం కదా, సాయిబాబా గుడి దగ్గర ఉండుంటుంది అనుకుంటూ గుడి లోపలికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళేటప్పుడైనా అతని పాట వినిపిస్తుందేమోనని చూశాను. నిరాశ మిగిలింది. ఆ రోజంతా ఏదో చికాకు. రాత్రి పడుకునేటప్పుడు చౌరాసియా సీడీ ప్లే చేసుకుని వింటే కానీ మనసుకి స్థిమితంగా ఉన్నట్లు అనిపించింది. శుక్రవారం, శనివారం కూడా అతని పాట వినపడలేదు. గౌరీ కూడా కనపడలేదు. చెప్పలేని దిగులేసింది. అనుకున్న ప్రకారం నా ప్రదక్షిణావ్రతం పూర్తయింది. కార్తీక మాసం అయిపోయింది.
తర్వాత రోజు నేను వేకువనే గుడికి వెళ్ళటానికి బద్దకించాను. మళ్ళీ 4 రోజుల తర్వాత వచ్చిన సోమవారం రోజున వేకువనే గుడికి బయలుదేరాను. రోడ్డు మీదకు రాగానే అతని వేణుగానం మృదు మధురంగా వినవచ్చింది. సంతోషంతో కొంచెం వడివడిగా అడుగులు వేసి రోడ్డుకు ఈవల వైపునే నిలబడి కాసేపు ఆగి మరీ అతని పాట విని గుడికి వెళ్ళాను. చెప్పులు విప్పి కాళ్ళు కడుక్కుంటూ ప్రక్కకు చూశాను. అక్కడ గౌరి కూర్చుని ఉంది. ఆశ్చర్యం, కోపం రెండు. పూజా సామాగ్రి అమ్ముకోవటానికి బదులు ఒక సత్తు గిన్నె పట్టుకుని వచ్చే పోయే వాళ్ళని ధర్మం చేయండి అయ్యా అంటూ యాచన చేస్తుంది. గౌరీ, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు? మళ్ళీ అడుక్కు తినే అవతారం ఏమిటి? అది అది అంటూ నసుకుతుంది. ఏమైందో చెప్పు, కాస్త కోపం తగ్గించుకుని అడిగాను. అమ్మా, డబ్బులు అయిపోయాయమ్మా, కొట్టాయినా అప్పు పెట్టనన్నాడు. మరి పాల ప్యాకెట్లు, కొబ్బరికాయలు అన్నీ ఎట్టా తెచ్చుకోను? అందుకే ఇట్టా, నాకు అలవాటైన పనే కదా ఇదని మళ్ళీ నసిగింది. నేనిచ్చిన డబ్బంతా ఏం చేశావు? రోజూ లాభం వచ్చిన డబ్బంతా ఏం చేశావు? పెట్టుబడి పెట్టిన డబ్బు తీయొద్దని నీకు చెప్పానా లేదా? నీ మొగుడికి ఇచ్చేసావా? కోపంగా అడిగాను. లేదమ్మా. మరేం చేశావు? మీ బతుకులు మారుద్దామని ఎంత చేసినా బూడిదలో పోసిన పన్నీరే. కష్టపడకుండా డబ్బులు రావాలి, తాగి తందనాలాడాలి. చిచి, అసలు నన్ను అనుకోవాలి. కుక్కతోక వంకరని తెలిసినా సరిచేయటానికి చూస్తున్నా విదిలింపుగా అనేసి గుళ్ళోకి వెళ్ళిపోయాను. నవగ్రహాలకి ప్రదక్షిణం చేసుకుని మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోవటానికి పంపు దగ్గరికి వచ్చాను. నా వెనుకనే నిలబడి గౌరీ నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. నేను తనని పట్టించుకోకుండా బిందె నిండా నీరు నింపి అందులో కొన్ని పుష్పాలు, మారేడు దళం వేసుకుని భక్తితో ఓ నమస్కారం చేసుకుని శివశివ అనుకుంటూ బిందెని నడుముపై పెట్టుకుని వెళ్ళి స్వామి సన్నిధికి చేర్చి దండం పెట్టుకుని మళ్ళీ ధ్వజస్తంభం వరకు వచ్చాను. సోమసూత్రం మొదలు పెట్టబోతుండగా, అమ్మా, నేను చెప్పే ఒక మాట వినమ్మా, ఒకే ఒక మాట విను అంటూ నాకు దండం పెట్టింది. నాకెందుకు దండాలు పెడతావు, ఆ స్వామికి పెట్టు, మీ రాతలు ఆయన తప్ప ఎవరూ మార్చలేరు అంటూ కోపగించుకున్నాను. ఆ రంగడు లేడు ఆడికి అంటూ మొదలెట్టింది. అసంకల్పితంగా ఆగిపోయాను. ఏమైంది అతనికి? ఆందోళనగా అడిగాను. వారం రోజుల కిందట ఎవళ్ళో వచ్చి ఆడిని బాగా కొట్టేసి ఆడి చేతిలోని మురళిని ఇరిసేసి పోయారు. ఎవరు వాళ్ళు, నీకేమైనా తెలుసా? ఏమోనమ్మా, ఎప్పుడు ఏమీ చెప్పడు, ఎవరిని ఏమీ అడగడు, యాడ్నుంచి వచ్చాడో ఆ మురళి ఉతుకుంటూ ఉంటాడు. ఆకలి దప్పికలను కూడా అనుకోడు. ఎప్పుడన్నా మాకే జాలేసి టిఫిన్ పొట్లం కట్టించుకెళ్ళి ఇచ్చొస్తాం.
అవును పాపం, ఎప్పుడైనా ఓ 10 రూపాయలు ఇవ్వబోయినా తీసుకోవటానికి మొహమాట పడతాడు. తర్వాత ఏమైంది అతనికి చెప్పు, తొందర చేశాను. అట్టా జరిగిందని మాకేం తెలుసు, ఒక రోజంతా ఎవరూ పట్టించుకోలేదు. అతని పాట వినపడకపోయేసరికి దగ్గరికి వెళ్ళి చూసాం. ఒళ్ళంతా దెబ్బలు, సలసల కాగే జ్వరం. నేనే ఆటో ఎక్కించుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. 3 రోజులకి కళ్ళిప్పి చూశాడు. కాస్త జ్వరం తగ్గాక తీసుకొచ్చాం. ఆ చెట్టు వదిలి రానంటాడు. తినడు, తాగడు, ఊదుకోటానికి మురళి లేక పిచ్చాడైపోయాడు. మాకు కూడా అతని పాట వినకపోతే ఏం తోచటం లేదమ్మా. రంగడి పాటలో ఏదో మహత్యం ఉందమ్మా. పగలల్లా ఏడో ఒక చోట అడుక్కుని తినేవాళ్ళు కూడా అక్కడ కూర్చుని రంగడి మురళి పాట వినిపోతారు. ఒక్కోసారి అక్కడే పడి నిద్రపోతారు. ఆడిని హాస్పిటల్కు తీసుకెళ్ళి బతికిచ్చినట్టే ఆడి పాటని కూడా బతికేయాలనుకున్నాను. అందుకే గాంధీనగర్ పోయి బొమ్మలమ్మే కొట్లో ఇత్తడి మొరలొకటి, ఎదురు మొరలొకటి కొనుక్కొచ్చి ఇచ్చాను. అవి చేతిలో పడ్డాక తనివి తీరా ఊదుకున్నాక కానీ ఇంత అన్నం తిన్నాడు. తను చేసిన గొప్ప పనిని సంతోషంగా చెబుతుందనిపించింది. నాకు భలే ఆశ్చర్యమేసింది. వాళ్ళ మధ్య ఏ రక్త సంబంధము, ఏ విధమైన అనుబంధము లేదు. పైగా ఎవరైనా అతనికి భిక్షమేస్తున్నా ఓర్చుకోలేకపోయేవారు. ఎప్పుడూ అతనితో గొడవ పడుతూనే ఉండేవారు. అలాంటిది గౌరీ అతన్ని అలా ఆదుకుందంటే ఆలోచిస్తుంటే అబ్బురమనిపించింది. తోటి మనిషి పట్ల ఉండాల్సిన కూసింత కరుణ ఆమె రేపటి పరిస్థితిని కూడా మరిపింపజేసింది. ఇట్టా కాకపోతే ఇంకోలా బతుకు బతకలేమా అన్న ధీమా తెంపరితనంతో ఏమాత్రం ఆలోచించకుండా అతనికి సాయం చేసేసింది. గౌరిలో ఉన్న ఆ గుణం నాకు బాగా నచ్చేసింది. క్రమేపీ క్రమేపీ నాకు మనుషులపై తగ్గిపోయిన నమ్మకం తిరిగి ఇక్కడ ఇలా సాక్షాత్కారం అవటం ఆనందం కలిగించింది. డబ్బులన్నీ అయిపోయాయా? సుబ్బారావు అప్పు పెట్టనన్నాడా? అవునమ్మా. అందుకని వ్యాపారం చేయటం మానేసి మళ్ళీ పాత పాటే పట్టావా? ఇంకొకసారి నాకెవరు పెట్టుబడి పెడతారమ్మా? దిగులుగా చూసింది. నా పంట చేను చవకేసిపోలేదు, పాడిగొడ్డు ఒట్టిపోలేదులే అంటూ మేడపైకి చూస్తూ, దశరథ స్వామి, ఓ దశరథ స్వామి నోరెత్తి గట్టిగా పిలిచాను. ఆయన పిట్టగోడ దగ్గరకు వచ్చి, చెప్పండి హేమగారు, ఓ 3000 చేబదులు ఇచ్చి పంపండి అన్నాను. దానికేం భాగ్యం, ఇదిగో ఇప్పుడే తెస్తా అంటూ ఆయన లోపలికి వెళ్ళారు. గౌరీ తన ఎత్తుపళ్ళన్నీ కనిపించేటట్టు నవ్వింది.
విన్నారు కదండి పాట తోడు కథ. ఈ కథ ఎలా అనిపిస్తుంది మీకు? కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.